నవరాత్రుల్లో భాగంగా 7వ రోజు మనం దుర్గాదేవిని కాలరాత్రి అమ్మవారి రూపంలో మనం పూజించాలి. ఈ అమ్మవారు చూడడానికి భయంకరమైన రూపంలో దర్శనమిస్తారు. కానీ ఈ అమ్మవారు అన్ని శుభాలనే మనకి చేకూరుస్తారు. అందుకే ఈ అమ్మవారిని శుభంకరి అని కూడా పిలుస్తారు. ఈ అమ్మవారిని ఉదయం బ్రహ్మముహూర్తంలో కానీ లేదా సాయంత్రం వేళ కానీ పూజ చేయాలి. ఈ అమ్మవారికి ఈ రోజు పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పూలతో అమ్మవారిని పూజించండి. అలానే ఈరోజు అమ్మవారికి ఇష్టమైన బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించండి. అలానే ఈ రోజున ఇంట్లో ధూపాన్ని వేసుకోండి. ఈ రోజున అమ్మవారిని పూజించడం వలన అకాల మృత్యు భయం నుంచి అమ్మవారు మనల్ని బయటపడవేస్తారు. అలానే దుష్టశక్తుల నుంచి అమ్మవారు మనల్ని కాపాడుతారు. ఈ రోజు అమ్మవారి ప్రీతి కోసం పఠించవలసిన మంత్రం ఓం దేవి కాలరాత్రే నమః. ఓం దేవి కాలరాత్రే నమః. ఈ అమ్మవారి మంత్రాన్ని 108 సార్లు పఠించండి. మీకున్న భయాలను, అపమృత్యు దోషాలను తొలగించుకోండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos.